Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నానమ్మ చేసే పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు అంటే మా ఇంట్లో వాళ్ళకి పంచప్రాణాలండి. ఈ పచ్చి పులుసు చేసిన రోజు అన్నాన్ని ఇది పోసుకుంటూ తినడం కాదండి, తాగుతూ తింటారు. అంత టేస్టీగా ఉండడం వలన జుర్రుకుంటూ తింటారు. మరి మా నానమ్మ ఒక్కసారి నాకు చూపించింది, అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే మెథడ్లో మా ఇంట్లో పచ్చి పులుసు చేస్తాను. మరి ఆలస్యం చేయకుండా మా ఇంటి స్పెషల్ పచ్చి పులుసును ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ చింతపండు నానేలోపు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక పెంకను కానీ ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోండి. అప్పటి కాలంలో అయితే ఐరన్ పెంకలు, చపాతీ పెంకలు, దోశ పెంకల పైనే ఈ ప్రాసెస్ చేసేవారు. ఇక్కడ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇలా నూనె వేయకుండానే అటు ఇటు కదుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా అటు ఇటు కదుపుతూ ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇలా ఇవి రెండు డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక పది పన్నెండు కరివేపాకు రెమ్మలను వేసుకొని ఇవి కూడా క్రిస్పీగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి వీలైనంత వాటర్ని యాడ్ చేస్తూ ఇలా పల్చగా చింతపండు రసాన్ని తీసుకోవాలి. మీరు ఎప్పుడు పచ్చి పులుసు చేసినా చింతపండు రసం అనేది ఇలా లిక్విడ్గా, ట్రాన్స్పరెంట్గా, పల్చగా ఉంటేనే పచ్చి పులుసు అనేది కమ్మగా ఉంటుంది. పులుసు చిక్కగా తీసారనుకోండి, చింతపులుసు అన్నంలో పోసుకొని తిన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇలా పల్చగా తీసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పులుసులో పిసికినట్టు చేస్తేనే ఆ ఉల్లిపాయలోని ఫ్లేవర్ అనేది రసానికి పడుతుంది. కాబట్టి ఇలా వన్ టూ మినిట్స్ పాటు ఉల్లిపాయ ముక్కలను నదుపుతూ ఇలా చేత్తో నలుపుతూ రసంలో వేసుకోవాలి. అలా అయితేనే కమ్మటి టేస్ట్ వస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. ఫ్రెష్గా నూరుకున్న ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఈ రసంలో కలిపేయండి. ఇదంతా కలిపిన తర్వాతనే మనము డ్రై రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన పైనే నదపండి. మరీ ఎక్కువగా పిసకకండి. అలా అయితే పచ్చికారం అనేది రసానికి బాగా పట్టి పులుసు మరీ కారంగా అవుతుంది. కాబట్టి ఇలా జస్ట్ పైన పైననే నలపాలి. అలా అయితేనే ఈ పచ్చిమిర్చిలోని ఫ్లేవరు, వెల్లుల్లిలోని ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ అనేది చక్కగా రసానికి పడుతుంది. పచ్చిమిర్చి బాగా కారం ఉంటే మాత్రం మరీ లైట్గా నలిపేయాలి. కొంచెం కారం తక్కువగా ఉంటే మరీ ఎక్కువగా మెదిపేయండి, అంతే. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్ అంతా ముందుగానే చేసి పెట్టుకోవాలి. ఇదంతా రెడీ చేసిన తర్వాతనే ఈ పచ్చి పులుసుకు తాలింపు పెట్టుకోవాలి. ఇలా మనము కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ఫ్లేవరు చక్కగా పులుసుకు పట్టించిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టేసుకోండి.
గిన్నె వేడెక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపును వేసి తాలింపును చక్కగా వేగనివ్వాలి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకునే చేయండి. తాలింపు వేగిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పచ్చి పులుసును దీంట్లోకి వేసేసేయండి. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా తాలింపంతా పచ్చి పులుసుకు పట్టేలా కలిపేయాలి. కలిపిన తర్వాత కొంచెం అంతా ఫ్రెష్గా శుభ్రం చేసుకున్న కొత్తిమీర కాడలతో సహా వేసి కలిపేయండి. పచ్చి పులుసు మాత్రం స్టవ్ పైన పెట్టి మరిగించద్దండి. అలా మరిగిస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. జస్ట్ పచ్చి పులుసు ఇలా గోరువెచ్చగా అయ్యే వరకు ఒక వన్ మినిట్ మాత్రమే ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. అలా అయితేనే పచ్చి పులుసు అనేది కమ్మగా ఉంటుంది. అన్నంలో పోసుకొని తినకుండా తాగుతూ జుర్రుతూ తింటారు. అంత టేస్టీగా ఉండే మా నాన్నమ్మ చేసే పచ్చి పులుసు అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. మరి మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేయండి.